Tollywood star hero Vijay Deverakonda, ప్రముఖ డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరు క్రేజీ కాంబినేషన్ లో వస్తున్న సినిమా VD12. ఈ సినిమాని సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర నాగవంశి నిర్మిస్తున్నాడు. ఇటీవల ఈ సినిమా చివరి షూటింగ్ షెడ్యూల్ పూర్తి చేసుకుంది. Tamil famous music director Anirudh సంగీతం అందిస్తున్నాడు. అయితే ఈ సినిమా నుంచి గతంలో లీక్ అయిన కొన్ని ఫోటోలు ఒక్కసారిగా హైప్ పెంచేశాయి. దీంతో vijay devarakonda ఫ్యాన్స్ ఈ సినిమా అప్డేట్స్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మేకర్స్ విజయ్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పారు. ఈ క్రమంలో ఫిబ్రవరి 12న ఈ సినిమా టైటిల్ రివీల్ చేయడంతో పాటు టీజర్ కూడా రిలీజ్ చేస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఇందులో భాగంగా ఈ విషయానికి సంబంధించిన పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో భగభగ మండుతున్న మంటల్లో కిరీటం కనిపిస్తుంది. అలాగే కింగ్ కోసం కిరీటం వెయిటింగ్ అంటూ క్యాప్షన్ కూడా పెట్టారు. ఈ పోస్టర్ తో సినిమా ప్లాట్ ఏంటనేది సస్పెండ్ చేశారు. మొత్తానికి vijay devarakonda VD12 updates రావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ విషయం ఇలా ఉండగా గత కొన్నేళ్లుగా విజయ్ కి సరైన హిట్ లేక సతమతమవుతున్నాడు. ఈ క్రమంలో విజయ్ నటించిన ఖుషి, ఫ్యామిలీ స్టార్ చిత్రాలు ఆడియన్స్ ని పెద్దగా అలరించలేకపోయాయి. దీంతో ప్రస్తుతం విజయ్ కెరీర్ చిక్కుల్లో పడింది. మరి VD12 తో సక్సెస్ ట్రాక్ ఎక్కుతాడో లేదో చూడాలి.